హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం కుప్పం మార్కెట్లోని పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్య గమనిక ఏంటంటే, కుప్పం పూల మార్కెట్ రోజు ఉదయం ఆరు గంటలకే ప్రారంభమవుతుంది కాబట్టి ఆరు గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు కొన్ని రకాల పూలు వేలంపాట జరుగుతాయి. అలాగే పది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు మరికొన్ని రకాల పూలు జరుగుతాయి. కాబట్టి మేము తెలిపే ఈ రేట్లు పూల క్వాలిటీ, డిమాండ్ను బట్టి కాస్త తగ్గచ్చు లేక పెరగచ్చు. ఈ విషయాన్ని వీక్షకులు తప్పక గమనించగలరు. ఇక పూలు రేట్స్ కేజీల ప్రకారం మెరాబల్ రోస్ రెడ్ కలర్ కేజీ వంద రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు, ఎల్లో కలర్ రోస్ ఎనభై రూపాయల నుంచి నూట నలభై రూపాయలు, అరకాసి రోస్ తొంభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, సెంట్ రోస్ అరవై రూపాయల నుంచి నూట పది రూపాయలు, పింక్ రోస్ అరవై రూపాయల నుంచి వంద రూపాయలు, రెడ్ కలర్ బంతిపూలు పదహైదు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయలు, ఎల్లో కలర్ బంతిపూలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయలు, పూర్ణిమ ఎల్లో చామంతి డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు, పూర్ణిమ వైట్ చామంతి డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు, ఐశ్వర్య చామంతి ఎనభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు, సెంటర్లో చామంతి తొంభై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు, సెంట్ వైట్ చామంతి ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, వైలెట్ కలర్ చామంతి తొంభై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు, చాక్లెట్ చామంతి తొంభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, ఆస్ట్రేలియా చామంతి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, పన్నీరాకు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయలు పలికాయి. ఇదండి ఇవాల్టి కుప్పం మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.